కంటోన్మెంట్లో హైడ్రా రీ ఎంట్రీ ఇవ్వబోతుందా? నాలాల పరిరక్షణ ధ్యేయంగా కంటోన్మెంట్ అధికారులు రంగంలోకి దింపబోతున్నారా?
నెక్స్ట్ వీక్ లోపల ఇంకొక విజిట్ మేము అనుకుంటున్నాము. వాళ్ళకు 2-3 పాయింట్స్ మేము ఐడెంటిఫై చేసాము.
ప్యాట్నీ నాలాతో ఎంట్రీ ఇచ్చిన హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏం చేయబోతుంది? హైడ్రా సహాయంతో కంటోన్మెంట్ నాలా ఆక్రమిత నిర్మాణాలను కూల్చేసేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారా?
ఇది డ్రోన్ వీడియోస్ చేశాను. సో అతి త్వరలో ఇంకొక 2-3 సైట్స్ని హైడ్రా కమిషనర్ తోటి విజిట్
కంటోన్మెంట్ సిబ్బందితో సాధ్యం కాని పనులను ఇక హైడ్రాతోనే పూర్తి చేస్తారా? హస్మత్పేట నుంచి పాట్నీ వరకు జల్లెడ పట్టిన అధికారులు ఏం గుర్తించారు? స్వచ్ఛందంగా తొలగించకపోతే ఇక హైడ్రాతో శుభముహూర్తంలో కూల్చివేతలు తప్పవా? అందులో భాగంగానే హైడ్రా వాహనాలు సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు చక్కర్లు కొడుతున్నాయా? ఈ అవకాశాన్ని వినియోగించుకుని నాలాపై అక్రమ నిర్మాణాలకు స్వస్తి పలకబోతున్నారా? మరి త్వరలో టార్గెట్ కాబోతున్న ప్రాంతాలేమిటి? వాచ్ ఫోకస్ హైడ్రా వచ్చేస్తుంది మీ SCB news Telugu ఛానల్లో.
పాకెట్స్ ఐడెంటిఫై చేసాం. ఆ 2 పాకెట్స్ కూడా హైడ్రా చూపించేసి కమిషనర్ హైడ్రా గారికి, రంగనాథ్ గారు చూపించి, దాని తర్వాత మనము వన్ ఆఫ్ the days దాన్ని కూడా చేసి అక్కడ కూడా మళ్ళీ సేమ్ రిటైనింగ్ వాల్ కాన్సెప్ట్ ఒకటి.
కంటోన్మెంట్ అంటే కేంద్ర ఆధీనంలో ఉండే ప్రాంతం. అయితే కేంద్ర ఆధీనంలో ప్రాంతంలో హైడ్రా ఎలా వస్తుంది అనుకున్న వారందరికీ హైడ్రా ఎంట్రీ ఇవ్వడమే కాదు, ఏకంగా కూల్చివేతలు నిర్వహించి హైడ్రాకు నాలా చెరువులు ఆక్రమించే ఏ నిర్మాణం కూడా వదిలిపెట్టమని తేల్చేశారు. ఇక కంటోన్మెంట్ అధికారులు ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేసినా కానీ పనిని హైడ్రా మాత్రం ఒకే రోజుల్లో కూల్చివేతలతో హడలెత్తించగా, ఇక ఆ పని పూర్తయ్యే వరకు కూడా కంటోన్మెంట్ బోర్డుకు సహకారం అందిస్తూ ఇబ్బందులు వస్తే దగ్గరుండి మార్గాలను చూపిస్తూ ముందుకు నడిపించింది. ఈ తరంలో ప్యాట్నీ నాలా విషయంలో అనేక వ్యాపారమైన చిక్కులు వచ్చినా కూడా ప్రజలకు హాని జరిగే పరిస్థితులను తాము వాటిని ఉపేక్షించమంటూ తెలియజెప్పగా, ఇక చకచకగా త్వరితగతిన రిటర్నింగ్ వాల్ కట్టి కంటోన్మెంట్కు ముంపు సమస్యను దూరం చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం మొదటి బోనిగా ప్యాట్నీ నాలాతో సమాధానమిచ్చిన హైడ్రాకు కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ విన్నపంతో మరిన్ని ప్రాంతాల్లో నాలాను ఆక్రమించి ఉన్న భవనాలు, ర్యాంపులు, షాపులను కూడా నేలమట్టం చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అందులో భాగంగా హస్మత్పేట నుంచి ప్యాట్నీ వరకు నాలాతో పాటు పలు నాలాల విషయంలో వారి సహాయం కోరడంతో ఇక నేరుగా అసాధ్య సాధ్యాలను హైడ్రా పరిశీలిస్తుంది. ఇప్పటికే జేబీఎస్ వద్ద ఉన్న నాలాలను పరిశీలించిన హైడ్రా ఆ ప్రాంతంలో కూల్చివేతలపై చర్చించగా, ఇక నాలా పొడవున సర్వే నిర్వహించడంతో పాటు తమకొచ్చిన ఫిర్యాదులను కూడా పరిగణలోకి తీసుకుని నాలాపై వెలిసిన కట్టడాలను కూల్చడానికి సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. కాస్త సమయం దొరికితే ఏ శనివారం అయినా ఇందుకు శుభముహూర్తం పెట్టాలంటూ ఆలోచనలో ఉండగా, ఇక సమయం సందర్భం కలిసి వస్తే త్వరలోనే కూల్చివేతలు మొదలు కానున్నాయి.
అంటే ఒకటేసారి అన్ని చేయడం కష్టం. సో ఫస్ట్ ఒకటి అయిపోయింది. ఇప్పుడు మేబీ నెక్స్ట్ వీక్ లోపల ఇంకొక విజిట్ మేము అనుకుంటున్నాము. వాళ్ళకు 2-3 పాయింట్స్ మేము ఐడెంటిఫై చేసాము. సో ఆ ఐడెంటిఫైడ్, ఇన్ఫ్యాక్ట్ thanks మీ అందరికీ, because మీరు మాకు ఇన్ఫర్మేషన్ One of the source of information sir. So దాని ద్వారా మేము 2 పాకెట్స్ ఐడెంటిఫై చేసాం. ఆ 2 పాకెట్స్ కూడా హైడ్రా చూపించేసి.
ప్రస్తుతం పాట్నీ నాలాతో సీఈఓ అనుకున్నది సాధించగా, ఇక అదే ఊపుతో మిగతా ప్రాంతాల్లో ఉన్న ముంపు సమస్యకు ప్రధాన కారణంగా ఉన్న నాలాపై ఉన్న కట్టడాలను తొలగించాలన్న ఆలోచన చేస్తూ వారి సహాయం తీసుకుంటుండగా అందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా అంగీకారం తెలిపినట్లు సమాచారం. కాగా ఇక అంతా కాస్త వెసులుబాటు దొరికితే వన్ ఫైన్ మార్నింగ్ బుల్డోజర్లతో అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపించనున్నారు. ఉత్సాహంగా వస్తున్న కాంగ్రెస్ నాయకులు నిరాశకు గురవుతున్నారా? ఎమ్మెల్యే బిజీ వారిని నిరాశకు గురి చేస్తుందా? గంటల తరబడి ఎమ్మెల్యే కోసం ఎదురు చూడాల్సిందేనా? కాంగ్రెస్ నాయకులతో పాటు బీజేపీ నాయకులు సైతం అసహనానికి గురవుతున్నారా? గంటల తరబడి ఎదురు చూస్తూ నిరుత్సాహం చెందుతున్నారా? ప్రారంభోత్సవ కార్యక్రమాలంటేనే నాయకులకు ఆందోళన చెందుతున్నారా?
వాన వాన వెన్నెల వాన,
అటు ఎమ్మెల్యేకు చెప్పుకోలేక ఇటు కార్యక్రమాలకు దూరం కాలేక మదనపడుతున్నారా?
కురవని కురవని నే నిలువున
ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమయపాలన ఎందుకు పాటించడం లేదు? నిరాశలో నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
సారీ అమ్మా, లేట్ వచ్చింది. అంటే మీకు అందుకే వీడియో కాల్ చేసి చూపించిన.
తడిసిపోని మది మురిసి మురిసిపోని తడిసి.
భారీ వర్షంలో సైతం తమ అభిమాన నేత కోసం ఎదురు చూస్తున్న వీరంతా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భానుక నర్మదా మల్లికార్జున్ సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోసం ఎదురు చూస్తూ ఇలా నిరుత్సాహంతో డీలా పడుతున్నారు. ఉదయం 9:30కు ప్రారంభం కావాల్సిన కార్యక్రమం మధ్యాహ్నం 12:15 ప్రారంభమైంది. ఓవైపు ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నప్పటికీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన కాంగ్రెస్ నాయకులు రసూల్పురాలో నిర్వహించే ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఉదయం హాజరయ్యారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సైతం 11:30 రసూల్పుర హాకీ మైదానానికి చేరుకుని ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరవుతున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొరకు ఎదురు చూస్తూ ఉండిపోయారు. వర్షం పడుతుండటంతో వర్షానికి తడవకుండా తలో దిక్కుగా ఆశ్రయం పొంది ఎమ్మెల్యే రాక కొరకు ఎదురు చూస్తూ ఉండిపోయారు.
వాన తేనెల వాన వాన వాన
ఒకవైపు కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరోవైపు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ అనుచరవర్గంతో పాటు బీజేపీ వార్డు నాయకులు ప్రారంభోత్సవ కార్యక్రమానికి తరలివచ్చారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి సైతం 2వ వార్డులో నిర్వహిస్తున్న ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరై భానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి ఎమ్మెల్యే రాక కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఓవైపు చలిగాలులు, మరోవైపు వర్షంతో కార్యక్రమానికి హాజరైన నాయకుల బాధలు వర్ణనాతీతం. సైరన్ వినిపించినప్పుడల్లా ఎమ్మెల్యే వస్తున్నారంటూ కాంగ్రెస్ నాయకులు ఘనస్వాగతం పలికేందుకు రోడ్డుపైకి తడుస్తూ పరుగులు తీశారు.
వాన వాన తేనెలవాన.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సరిగ్గా 12:15 రసూల్పుర హాకీ గ్రౌండ్ వద్దకు చేరుకున్నారు. ఎమ్మెల్యే రావడంతో అప్పటి వరకు ఓ దుకాణం వద్ద వర్షానికి తడవకుండా ఆశ్రయం పొందిన బానుక నర్మదా మల్లికార్జున్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డిలు ఎమ్మెల్యే వద్దకు వచ్చి ప్రారంభోత్సవ కార్యక్రమానికి తరలి వెళ్లారు. అప్పటి ఎమ్మెల్యే కొరకు ఎదురు చూస్తున్న పార్టీ శ్రేణులకు, బీజేపీ నాయకులకు, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక మల్లికార్జున్, మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డిలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన ఆవేదన చెప్పుకుంటూ ఆలస్యానికి చింతిస్తున్నానంటూ సారీ చెప్పి వారిని శాంతపరిచారు. ఒక నవ్వుతో బానుక నర్మదా మల్లికార్జున్ తన మనసులో ఉన్న బాధను ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు.
లేట్ వచ్చినాం అంటే మీకు అందుకే వీడియో కాల్ చేసి చూపించిన. దాని తర్వాత కూడా నేను ఇప్పుడు చెప్తే నమ్మవు. అమ్మా, అడుగు, వీడియో కాల్ చేసి చూపిస్తాను.
చెప్పినా నేను రాగానే 10:30
వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఇక్కడ లోపల అక్కడ జనం ఎట్లుంటే ఇప్పుడు మనమంతా పబ్లిక్ గురించి ఇది ఎంత అవసరమో అక్కడ వచ్చిన వాళ్ళని ఏదో ఏమో సాధక బాధలు చెప్తే ఈయనకుంటే
ఏం లేదు.
ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమయపాలన పాటించలేదన్న విమర్శలు రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. ఎమ్మెల్యే ముందు తమ బాధను చెప్పుకోలేక ఎమ్మెల్యే వెనక పార్టీ శ్రేణులతో పాటు ముఖ్య నాయకుల నిరాశతో గుసగుసలాడుతున్న పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ బిజీగా మారడంతో సమయపాలన పాటించలేకపోతున్నారు. ఉదయం తుకారం గోట్లని శ్రీ గణేష్ నివాసానికి పెద్ద సంఖ్యలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ప్రజలు తరలి వస్తూ తమ సాధక బాధకాలను చెప్పుకుండడంతో ఎక్కువ సమయాన్ని ఇంటి వద్దనే కేటాయించాల్సి వస్తుంది. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు శ్రీ గణేష్ నివాసం సందర్శకులతో కిక్కిరిసిపోతుండటంతో మధ్యలో వెళ్ళలేక తన కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని కలిసి అనంతరం ఇతర కార్యక్రమాల వైపు శ్రీ గణేష్ ఆలోచిస్తున్నారు. దీంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉదయం 10 గంటల సమయంలో ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నప్పటికీ శ్రీ గణేష్ కార్యక్రమానికి చేరుకోవడంలో ఆలస్యమవుతుండటంతో పార్టీ శ్రేణులు నిరాశ నిస్పృహల మధ్య శ్రీ గణేష్ కోసం ఎదురు చూడక తప్పడం లేదు. సమయపాలన పాటించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఉదయం 7 నుంచి 9 గంటల లోపు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించాలనే ఆలోచనలు శ్రీ గణేష్ చేస్తున్నప్పటికీ ఆ సమయంలో అందరికీ అనుకూలంగా ఉంటుందా లేదా అనేది ప్రశ్నార్థకంగానే ఉంటుంది.
మనం అందరం ఉన్నది ప్రజల గురించి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కాదని ఈడికి వచ్చింది కాదు, అదే ఒక ప్రాబ్లం అవుతుంది. ఏం చేయాలా, లేకుంటే 7 గంటలు 7:30 పెట్టుకోవాలి.
ఏదో పెట్టు, నీ ఇష్టం, ఎప్పుడు పెట్టినా సరే.
8 గంటలు పెట్టుకున్నాం, ఎందుకంటే నేను ఫీల్ అవుతుంది, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి 8 o'clock పెట్టుకున్నాం.
ప్రారంభోత్సవ కార్యక్రమం అంటేనే బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున ఆలోచనలో పడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు నిధులతో ప్రారంభోత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేకు ప్రాధాన్యత కల్పించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నిధులతో ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సమయంలో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రోటోకాల్ పాటిస్తూ వస్తున్నారు. దీంతో ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్, నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జునుల పాత్ర కీలకంగా మారింది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాల కన్నా తనను కలిసేందుకు వచ్చే వారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆలస్యంగా హాజరవుతుండటంతో కొందరు నాయకులు ఇబ్బంది పడక తప్పడం లేదు. కంటోన్మెంట్లో సమయపాలన నేతలకు కత్తి మీద సాములా మారింది.
ఆ నాయకుడు కార్మికుడిగా మారిపోయారు. మగ్గంతో దారాలు చేతబట్టి చీర నేస్తూ సందడి చేశారు. పోచంపల్లి చేనేత కార్మికులు అమ్మవారికి చీరను సిద్ధం చేసే పనిలో నిమగ్నం కాగా, ఇక తన వంతుగా ఎమ్మెల్యే హోదాలో చీర తయారీని ప్రారంభించి తన హయాంలో మొదలైన పద్ధతిని ఇంకా కొనసాగిస్తున్నారని, ఈ పద్ధతి తీసుకొచ్చింది కేసీఆర్ పాలనే అంటూ తెలియజేశారు. మొదటి రోజున చేనేత కార్మికులు అంతా సిద్ధం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి చీర తయారీని ప్రారంభించగా, గతనాటిలాగే తన చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించి అంతా శుభమే జరగాలంటూ తలసాని తెలియజేశారు.
ఏ ఇబ్బందులు ఆటంకాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో అమ్మవారిని దర్శించుకోవాలి.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరకు ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. అమ్మవారి బోనాల జాతరకు ప్రతి ఏటా ఆలయంలో అమ్మవారిని ప్రార్థిస్తూ దీక్షతో ఆలయంలో మగ్గం ఏర్పాటు చేసుకుని నేరుగా తయారీ అనంతరం అమ్మవారికి సమర్పిస్తుండగా, ఈసారి కూడా అదే పద్ధతిలో అమ్మవారి చీరను నేసే పనిలో పోచంపల్లి చేనేత కార్మికులు సిద్ధమయ్యారు. ఈ రోజు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరను పురస్కరించుకొని 3 పట్టు చీరలను తయారు చేయాల్సింది ఉండగా, మాజీ మంత్రి talasani srinivas yadav చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం చీర నేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. చేనేత కార్మికుడిగా మారి తలసాని మగ్గం పట్టి చీరను నేస్తూ సందడి చేయగా, వారి సన్మానాలు అందుకుని విజయవంతంగా శుక్రవారం రోజున అమ్మవారికి చీరలను అందించాలని సూచించారు. ప్రత్యేక పూజలు ఆలయంలో నిర్వహించిన అనంతరం కార్యక్రమాన్ని తలసాని ప్రారంభించగా, ఈ సిద్ధాంతాన్ని కేసీఆర్ పాలనతో తీసుకొచ్చామని, ప్రతి ఆలయంలో కళ్యాణ మహోత్సవ సమయానికి అక్కడే చీరను తయారు చేసే పద్ధతిని తీసుకొచ్చామని, ఇదే పద్ధతిని కొనసాగిస్తుండడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పవిత్రంగా దీక్షతో పనులు చేయాలంటూ చేనేత కార్మికులకు సూచించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, చైర్మన్ కామేష్, నాయకులు గుర్రం పవన్ కుమార్ గౌడ్, కిషోర్, ఆంజనేయులు, నాగులు, కోటేశ్వర్, చంద్రప్రకాష్, అరుణ్, రాఘవేంద్ర, విశ్వనాథం, సునీత, రూపాతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎల్లమ్మ కళ్యాణం చూసాను. అన్నీ ఆ రోజు నేను కష్టపడి చేసినట్టు ఆ ప్లాన్స్ ఈ రోజు సార్థకతమైంది. ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అమ్మవారు భక్తులు లక్షల సంఖ్యలో ఉంటారు కాబట్టి ఆ వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఇక్కడ కూడా అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ కమిటీ అందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది.
జూలై 13వ తేదీన అమ్మవారి బోనాల జాతర వేడుకలు ప్రారంభం కానుండగా, 3 రోజుల్లో 3 చీరలను తయారు చేసి చేనేత కార్మికులు ఆలయంలో అందించనుండగా, బల్కంపేట తాను 10 ఏళ్లుగా చేసిన పనులతో విజయవంతంగా పూర్తి చేశామన్న ధీమాతో ఉన్న తలసాని ఈ వేడుక కూడా అదే రీతిలో విజయవంతం కావాలంటూ కోరుకున్నట్లు తెలిపారు. జోరు వర్షంలోనూ పజ్జన్న అభివృద్ధి పనుల జోరు ఆగలేదు. ఏందన్నా పజ్జన్న గంటన్నర ఆలస్యం అంటూ ప్రశ్నిస్తే ఇక ప్రారంభించేద్దాం అంటూ నవ్వించి మొదలెట్టేగా, మన కోసం పనిచేసిన వారు ఎవరో చూడండి అంటూ వారసుడికి పరిచయ గ్రహణం చేయించి గొడుగు నీడలో నేటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేశారు. మహిళా మల్లంతా జై పజ్జన్న అన్న నినాదాలతో మారుమ్రోగించగా, స్థానిక కార్పొరేటర్ సామల హేమతో కలిసి నేటి 75 లక్షల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభించేశారు.
secunderabad సీతాఫల్ మండి డివిజన్లో నేడు 75 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు అధికారులు శ్రీకారం చుట్టారు. కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేగా మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు హాజరు కావాల్సి ఉండగా ఇక ఎప్పట్లాగే కాస్త ఆలస్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు హాజరు కాగా ఇక మహిళా కార్యకర్తలు ఏంటి పజ్జన్న గంటన్నర ఆలస్యం అంటూ నవ్వుతూ ప్రశ్నిస్తే వచ్చేశానుగా, ఇక మొదలెడదామంటూ కొబ్బరికాయలు కొట్టండి అంటూ సూచించారు. వర్షం కారణంతో కాస్త ఇబ్బంది కలిగిన పజ్జన్న రాకతో అంతా వర్షంలోనైనా మేం మీ వెంటే అంటూ వెంట నిలవగా తన కుమారుడికి మన కోసం మన గెలుపు కోసం పనిచేసే వారు వీరేనంటూ పరిచయం చేసి వర్షం ఎంతటికి తగ్గకపోవడంతో ఆ గొడుగు నీడలోనే ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేస్తూ కాలినడకన పర్యటనలు చేపట్టారు. చిలకలగూడలోని వెంకటేశ్వర నగర్లో 25 లక్షలతో సీసీ రోడ్డు, మార్కండేయ నగర్లో 28 లక్షలతో రోడ్డు నిర్మాణ పనులు, సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో 14 లక్షల ఖర్చుతో మరమ్మతు పనులను ప్రారంభించి ఇక ప్రస్తుతం వర్షాభావ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి నిర్లక్ష్యంగా ఉండవద్దంటూ సూచించడంతో పాటు త్వరితగతిన అభివృద్ధి పనులు పూర్తి చేయాలంటూ సూచించారు. సీతాఫల మండి డివిజన్లో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయంటూ కార్పొరేటర్ సామల హేమ తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పద్మారావు తనయుడు అధికారులు స్వర్ణలత, కౌశికులతో పాటు వివిధ విభాగాల అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ఆలస్యానికి చింతిస్తున్నానంటూనే పద్మారావు అభివృద్ధి కార్యక్రమాల్లో మాత్రం నో కాంప్రమైజ్ అంటూ తెలియజేయగా మహిళా నేతలు మాత్రం పోటీ పడుతున్న పజ్జనకు జయకొడుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కాంగ్రెస్ బీజేపీ నాయకుల సందడి మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమాలు కంటోన్మెంట్ లో జోరుగా కొనసాగుతున్నాయి. ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ తన అనుచరవర్గంతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తుండగా, బోర్డు నామినేటెడ్ సభ్యురాలి హోదాలో బీజేపీ నాయకులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో భానుక నర్మద మల్లికార్జున్ పాల్గొంటున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అంటేనే కాంగ్రెస్ బీజేపీ నేతలతో ఆ ప్రాంతం కిక్కసిపోతుంది. కంటోన్మెంట్ రెండో వార్డులో 30 లక్షల రూపాయల బోర్డు నిధులతో డ్రైనేజీ నాలా పైప్ లైన్ పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్లు ప్రారంభించారు. secunderabad contonment బోర్డు పరిధిలో వార్డుల వారీగా అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయి. పోటాపోటీగా అటు ఎమ్మెల్యే ఇటు నామినేటెడ్ సభ్యురాలు ప్రారంభోత్సవ కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. కంటోన్మెంట్ బోర్డు నిధులతో రెండో వార్డు రసూల్పురాలో నాలా డ్రైనేజ్ పైప్ లైన్ పనులను బుధవారం నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు తమ అనుచరవర్గంతో కలిసి ప్రారంభించారు. గత కొన్ని సంవత్సరాలుగా స్థానికంగా డ్రైనేజ్ సమస్య నెలకొంది. నాలా సైతం ధ్వంసం కావడంతో డ్రైనేజ్ నీరు రోడ్లపైన పారుతుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ దృష్టికి స్థానికులు పలుమార్లు సమస్యను తీసుకెళ్లారు. 30 లక్షల రూపాయల బోర్డు నిధులతో అభివృద్ధి పనులు ప్రారంభించడం జరిగిందని భానుక నర్మద మల్లికార్జున్ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి, వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రావణ్, మాజీ అధ్యక్షుడు అశోక్ కుమార్, శ్రీశైలం, శ్యామ్, శివ, నగేష్, చిట్టిబాబు, చంటి, ప్రశాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రోజు భారతీయ జనతా పార్టీ నామినేటెడ్ సభ్యురాలుగా వార్డులో ఓపెన్ డ్రైనేజ్ అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రెండు కలిపి 30 లక్షలతోని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి
ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల సందడి నెలకొంది. కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరవుతుండటంతో రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే కోసం ఎదురుచూశారు. రసూల్పురకు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వార్డు ఇన్ఛార్జ్ శాంసన్ రాజు ఘనంగా శాలువతో సత్కరించారు. గణేష్ టెంపుల్ ధర్మకర్త నరేష్ సైతం పోటాపోటీగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను శాలువతో సత్కరించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆకట్టుకోవడమే లక్ష్యంగా వార్డు కీలకమైన నాయకులు ఎమ్మెల్యే రాక కోసం వర్షంలో తడుస్తూ ఎదురు చూస్తూ శ్రీ గణేష్ కారు దిగిన వెంటనే సన్మానాలతో ముంచెత్తారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కెఎన్ శ్రీహరి, ఎస్కే నయీం, హైదర్, నగేష్, ఆంజనేయులు, శ్రీను, నగేష్ యాదవ్తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన బీజేపీ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్మానించారు. బోర్డు నిధులతో జరుగుతున్న పనులు కావడంతో సంబంధిత కాంట్రాక్టర్ బస్తాల కొద్ది కొబ్బరికాయలు తీసుకువచ్చి కార్యక్రమంలో పాల్గొన్న అతిథులకు కొబ్బరికాయలు అందజేసిన కాంట్రాక్టర్పై ఎమ్మెల్యే శ్రీ గణేష్ సెటైర్లు విసురుతూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నేతలు సందడిగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న ప్రారంభోత్సవాల్లో కేవలం 3 కొబ్బరికాయలతోనే ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగిస్తుండగా కంటోన్మెంట్ బోర్డు నిధులతో జరుగుతున్న పనుల వద్ద కాంట్రాక్టర్ సైతం మరింత ఉత్సాహంగా కార్యక్రమానికి హాజరైన వారందరికీ కొబ్బరికాయలను అందజేస్తుండడం కొసమెరుపు.
ట్రాఫిక్ పోలీసుల తీరు పట్ల మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కు ఫిర్యాదు చేశారు. మోండా డివిజన్ పరిధిలోని Monda market, Secunderabad railway station తదితర ప్రాంతాల్లో వ్యాపారులను ఇబ్బందులకు గురిచేసేలా ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది వ్యవహరిస్తున్నారని పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కు కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ ఫిర్యాదు చేశారు. గత 6 నెలలుగా చిరు వ్యాపారులపై ట్రాఫిక్ పోలీసులు వ్యవహరిస్తున్న తీరుతో వారి బ్రతుకులు రోడ్డున పడ్డాయని కొంత దీపికా నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. స్ట్రీట్ వెండర్స్, చిరు వ్యాపారులతో కలిసి పోలీస్ కమిషనర్ ను కలిశారు. నార్త్ జోన్ లో మహంకాళి ట్రాఫిక్ పోలీసు అధికారులతో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను పోలీస్ కమిషనర్ కు వివరించారు. గతంలో పోలీసులు మార్కింగ్ చేసి ఆయా ప్రాంతాల్లోనే వ్యాపారాలు కొనసాగించుకోవాలని సూచించినప్పటికీ మరలా అదేవిధంగా వ్యవహరిస్తూ పోలీసు అధికారులు చిరు వ్యాపారుల సామాగ్రిని తీసుకెళ్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ కమిషనర్ సివి ఆనంద్ కు విన్నవించారు. Monda market cloth merchants owners తో కలిసి పోలీస్ కమిషనర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. మార్కింగ్ చేసి టౌన్ వెండింగ్ కమిటీ సూచనల ప్రకారం కొనసాగేలా చూడాలని కోరారు. ట్రాఫిక్ జాయింట్ అడిషనల్ కమిషనర్ సైతం కలిసి కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ మోండా మార్కెట్లో నెలకొన్న సమస్యలపై వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు.
కంటోన్మెంట్ లో ప్రసిద్ధిగాంచిన శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే తొలి ఏకాదశి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ గౌరీశంకర్ తెలిపారు. పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద సంఖ్యలో తరలిరానున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భారీ ఏర్పాట్లను చేయనున్నట్లు గౌరీశంకర్ వెల్లడించారు. ఈవో సత్యనారాయణ, ధర్మకర్తలు నందికంటి రవి, శ్రీనివాస్, వీరేష్, రాజగోపాలాచారి ఆలయ చైర్మన్ గౌరీశంకర్ తో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ను బుధవారం కలిశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ కు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేసి తొలి ఏకాదశి పూజా కార్యక్రమాల ఆహ్వాన పత్రికను గౌరీశంకర్ తో పాటు ఆలయ ధర్మకర్తలు కలిసికట్టుగా అందజేశారు. అనంతరం శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తలు కలిసికట్టుగా బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈవో సత్యమూర్తి దగ్గరుండి పూజా కార్యక్రమాలు పూర్తి చేయించారు. ఈ సందర్భంగా అల్లాడి గౌరీశంకర్, నందికంటి రవి, శ్రీనివాస్, వీరేష్, రాజగోపాల్లను శాల్వాతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భయపడి ఆ కార్పొరేటర్ అందరిలా ఇంటిలో కూర్చోలేదు. డివిజన్ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలుసుకుంటూ వర్షంలో తడుస్తూ జీహెచ్ఎంసీ అధికారులను రంగంలోకి దింపి సమస్య ఉన్న చోట వరద నీరు సాఫీగా వెళ్లేలా మరమ్మత్తు పనుల్లో నిమగ్నమయ్యారు. secunderabad నియోజకవర్గం మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత బుధవారం మెట్టుగూడ డివిజన్లోని విజయపురి కాలనీ, ఆలుగడ్డబావి, ఆర్యూబీ తదితర ప్రాంతాల్లో పర్యటించి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా వరద నీరు సాఫీగా వెళ్లకపోవడంతో పరిసర ప్రాంతాలలో వర్షపు నీరు నిలిచిపోయి స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం అందించి స్థానికంగా మ్యాన్ హోల్స్ వద్ద మరమ్మతులు నిర్వహించి వరద నీరు సాఫీగా వెళ్లేందుకు కృషి చేశారు. ప్రజాప్రతినిధిగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో ముందుండి వారి ఇబ్బందులను తీర్చేలా వర్షంలో తడుస్తూ సైతం కార్పొరేటర్ పర్యటించడంతో పలువురు ఆమెను అభినందించారు.
కంటోన్మెంట్ లో వారాహిదేవి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నగరంలోనే అత్యంత వైభవంగా వారాహిదేవి అమ్మవారిని ఏర్పాటు చేసి విశేష పూజలను వేద పండితులు హేమంత్ శర్మ నిర్వహిస్తున్నారు. అమ్మవారికి నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలతో భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలను తిలకించి తన్మయత్వం చెందుతున్నారు. పూజా కార్యక్రమాల్లో ఎక్కడా రాజీ పడకుండా హేమంత్ శర్మ బృందం మరింత ఆకర్షణీయంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ స్థానిక పరిసర ప్రాంతాలను ఆధ్యాత్మికమయంగా మారుస్తున్నారు. భక్తుల భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం భక్తిమయంతో మారుమోగింది. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో వారాహీదేవి నవరాత్రి పూజా కార్యక్రమాలను కన్నుల పండుగగా హేమంత్ శర్మ నిర్వహిస్తున్నారు. మంగళవారం రాత్రి వారాహీదేవి అమ్మవారికి చేసిన శాకాంబరి అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి దంపతులు అమ్మవారికి శాకాంబరి అలంకరణను నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి.
బోయిన్పల్లిలోని ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో బోయిన్పల్లి పోలీసుల ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏసీపీ గోపాలకృష్ణమూర్తి ఆధ్వర్యంలో సీఐ తిరుపతిరాజు ఆధ్వర్యంలో పలువురు ఎస్ఐలు ఈ కార్యక్రమంలో పాల్గొనగా వారు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు జరిగే తీరును ఏసీపీ, సీఐలు విద్యార్థులకు తెలియజేయడంతో పాటు ప్రతి ఒక్కరూ మొబైల్ ట్రాన్సాక్షన్ చేసే సమయంలో జాగ్రత్త వహించాలంటూ సూచించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వాటి బారిన పడి జీవితాలు నాశనం చేసుకోవద్దంటూ తెలియజేయడంతో పాటు మాదక ద్రవ్యాలపై పోస్టర్ను రిలీజ్ చేసి వారికి వివరించారు. మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలతో పాటు పలు విషయాల్లో వారికి అవగాహన కల్పించి అందరూ తప్పక పాటించాలంటూ సూచించారు. ఆయనకు పార్టీలు ముఖ్యం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు అందరినీ పలకరించి వారి యోగక్షేమాలు అడగటం మంచి నాయకుడిగా ఆయనకున్న గుణం. అందులో భాగంగా మాజీ మంత్రి talasani srinivas yadav నేడు secunderabad యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎంపీ రఘునందన్ రావును కలిసి ఆయన పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు కాలికి గాయమై యశోదాలో చికిత్స పొందుతుండగా నేడు మర్యాదపూర్వకంగా రఘునందన్ రావును కలిసి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని తలసాని పరామర్శించారు. త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. బోనాల పండుగను పురస్కరించుకుని ఆలయాల వద్ద ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలని జీహెచ్ఎంసీ అధికారులను కోరటంతో చీపురు బస్తీ అమ్మవారి దేవాలయం వద్ద డ్రైనేజీ పైప్ లైన్ పనులతో పాటు రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించడం జరిగిందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. బుధవారం చీపురు బస్తీలోని అమ్మవారి దేవాలయం వద్ద పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు కొంతం దీపికా నరేష్ కృతజ్ఞతలు తెలిపారు. బోనాల జాతరకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. బోయిన్పల్లి ఎస్పీఆర్ విద్యా సంస్థలో ఒకటైన రాక్స్పేర్ పబ్లిక్ స్కూల్లో డాక్టర్స్ డే వేడుకలు సందడిగా సాగాయి. అంతర్జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రాక్స్పేర్ పబ్లిక్ స్కూల్లో వేడుకలను అట్టహాసంగా జరిపారు. విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. డాక్టర్స్ డే విశిష్టతను తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు వైద్యులు కార్యక్రమానికి హాజరై తమ సందేశాన్ని అందించారు. గ్రేడ్ 4, గ్రేడ్ 5 విద్యార్థులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్వీఆర్ గ్రూప్స్ అధినేత రణధీర్ రెడ్డి, డాక్టర్ లక్ష్మీనారాయణ పటేల్ హాజరయ్యారు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 విద్యార్థులు, PP2 విద్యార్థులు డాక్టర్స్ వేషధారణలో చేసిన ప్రదర్శనలు అదరహో అనిపించాయి. కార్యక్రమంలో school vice principal Snehalatha, incharge జ్యోతితో పాటు పలువురు పాల్గొని అతిథులను ఘనంగా సన్మానించారు.
కిలోల కొద్ది గంజాయిని తీసుకుని జూబ్లీ బస్టాండ్లో అడ్డా వేశారు. అధిక లాభాలు వస్తాయని ఆశతో కొనుగోలుదారుడికి సమాచారం అందించారు. రాష్ట్రాలు దాటి చివరికి జేబీఎస్ కు చేరిన వారి దందాకు ఎక్సైజ్ టీంకు చెక్ పెట్టింది. భువనేశ్వర్ టు హైదరాబాద్కు చేరిన ఆ గంజాయి వ్యాపారులను కటకటాలోకి నెట్టి 34 కిలోల గంజాయిని ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. అధిక ధర వస్తుంది, దండిగా లాభాలు వస్తాయని ఆశపడ్డ ఇద్దరు వ్యక్తులు కటకటాల పాలయ్యారు.
ఎటువంటి ఈ గాంజాయి రాకుండా ట్రైన్ చెకింగ్లు కానీ, బస్ స్టాండ్లలో కానీ, వివిధ వనరబుల్ ప్లేసుల్లో కూడా ఎవ్రీడే డిటిఎఫ్ secunderabad ఆధ్వర్యంలో ప్రతిరోజు రైళ్లు, తర్వాత రూట్ వాచింగ్ చేస్తూ ఉన్నాము.
బీహార్కు చెందిన ఇద్దరు మిత్రులు భువనేశ్వర్ నుంచి 35 కిలోల గంజాయితో ఇక్కడ వ్యాపారికి అప్పచెప్పేందుకు వచ్చి ఎక్సైజ్ పోలీసులకు పట్టుబట్టారు. బీహార్కు చెందిన రమేష్ కుమార్, చందన్ అనే ఇద్దరు వ్యక్తులు 17 లక్షల విలువైన 34 కేజీల గంజాయిని భువనేశ్వర్లో సేకరించారు. హైదరాబాద్లోకి ఓ కొనుగోలుదారుడికి అప్పచెప్పి భారీగా లాభం వస్తుందన్న ఆశతో వారి బ్యాగుల్లో వారి బయటకు కనిపించకుండా ప్యాక్ చేసి రైల్లో హైదరాబాద్కు తీసుకొచ్చారు. వారు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయి రైల్వే స్టేషన్ నుంచి బయటపడడంతో ఇక అమ్మేసి సొమ్ము చేసుకోవచ్చని భావించారు. నేరుగా జూబ్లీ బస్టాండ్కు వచ్చి కొనుగోలు చేసే వర్తకుడికి సమాచారం అందించారు. అయితే అనుకోని రీతిలో ఎక్సైజ్ అధికారులు వారి ముందుకు ప్రత్యక్షం కావడంతో కంగుతిన్నారు. వీరి వ్యవహారంపై సమాచారం అందుకున్న ఎక్సైజ్ సిఐ సావిత్రి తన టీంతో కలిసి వీరి కదలికలపై నిఘా పెట్టారు. జేబీఎస్ కు చేరుకున్న తర్వాత వారిని కనిపెట్టి వారి టీంతో కలిసి అదుపులో తీసుకోగా వారి వద్ద తనిఖీలో లభించిన 34 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేశారు. వీరి వద్ద కొనుగోలు చేసే వారి వివరాలు సేకరిస్తున్నట్లు ఏఈఎస్ శ్రీనివాస్ తెలపగా సిఐ ఆధ్వర్యంలో టీంగా పనిచేస్తున్న సత్యనారాయణ, ఖలీల్, రవి, శిల్ప, పరమేశ్లను అభినందించారు.
బ్యాగుల్లో మూడు బ్యాగులు ఉన్నాయి. మూడు బ్యాగుల్లో మొత్తం కలిపి గాంజాయి ఒక ప్యాకెట్లో 2 కిలోలు చొప్పున మొత్తం 17 ప్యాకెట్లు ఉన్నాయి. టోటల్ 34 kgs total గాంజాయిని వారి దగ్గర ఉన్నాయి. వీరి వివరాలు అడగ్గా వీరు కోనార్కు ట్రైన్ ద్వారా ఒరిస్సా నుండి, వీళ్ళు వాస్తవంగా బీహార్కు చెందిన వాళ్ళు, వచ్చేసి ఈ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఇక్కడ అన్నోన్ పర్సన్ ఇవ్వడానికి వస్తుండగా మాకు తనిఖీల్లో మా టీంకు దొరికారు.
భువనేశ్వర్ నుంచి ఎవరికీ అనుమానం రాకుండా హైదరాబాద్ చేరిన వారి కథకు ఎక్సైజ్ పోలీసులు జేబీఎస్ లో బ్రేక్ వేయగా ఇక అసలు కొనుగోలుదారుల వివరాలు సేకరించే పనిలో వారు నిమగ్నమయ్యారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.